ఒక అప్డేట్ మనకు వస్తోంది. ఆక్రమణల కూల్చివేత వేళ హైడ్రా ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. నివాసం ఉంటున్న ఇళ్లను కూల్చబోము అని ప్రకటించింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో అనుమతి లేకుండా ఇప్పటికీ కూడా ఇంకా నిర్మాణాలు కొన్ని కొనసాగుతున్నాయి. కొత్త నిర్మాణాలు స్టార్ట్ చేస్తున్నారు. ఆ కొత్త నిర్మాణాలను మాత్రమే కూలుస్తున్నాం అని Hydra Commissioner Ranganath చేసిన ఒక ప్రకటనకు సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. ఇప్పటికే నివాసం ఉంటున్న ఇళ్లను కూల్చివేయము అనే ఒక ప్రకటన అయితే వచ్చింది. ఇది చాలా మందికి ఒక రిలీఫ్ ఇచ్చే అంశంగా మనం చెప్పొచ్చు. హైదరాబాద్ లో పదివేలకు పైగా ఎకరాల్లో చెరువులు ఉంటాయి. చాలా వరకు కబ్జాకు గురైపోయాయి. కొన్ని ఏళ్ల నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి అక్కడే కొంతమంది నివాసం ఉంటున్నారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, ఇప్పుడు మావి కూడా కూల్చేస్తారా అని హైదరాబాద్ లో ఉన్న సగం జనాభాకు ఇప్పుడు అదే ప్రశ్న ఉండే. బట్ ఇప్పుడు Hydra Commissioner Ranganath చేసిన ఈ ప్రకటన చాలా మందికి ఉపశమనం కలిగిస్తుంది. ఖచ్చితంగా చాలా మంది ఇప్పుడు నెక్స్ట్ కట్టబోయే వాళ్ళకు మాత్రం చెరువు బఫర్ జోన్ లో కానీ ఎఫ్టీఎల్ లో కానీ ఉంటే కొనాలన్నా భయపడతారు. ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళు కట్టాలన్నా కూడా భయపడతారు. చెరువుల ఆక్రమణకు గురి కాకుండా ఉండడమే హైడ్రా లక్ష్యంగా కనిపిస్తోంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్న స్థలాలు, ఇళ్లు కొనుగోలు చేయొద్దు అని హైడ్రా కూడా సూచిస్తోంది. అనుమానాలుంటే హెచ్ఎండిఏను సంప్రదించొచ్చు. హెల్ప్ డెస్క్ కూడా అందుబాటులో ఉంటుందని రంగనాథ్ చెప్తున్నారు. మరింత సమాచారం అందించేందుకు TV nine ప్రతినిధి లక్ష్మీకాంత్ మనకు లైవ్ లో జాయిన్ అయ్యారు. లక్ష్మీకాంత్, చాలా మంది ఇప్పుడు హైదరాబాద్ లో ఉంటున్న వాళ్ళకి ఇదే ప్రశ్న. హైదరాబాద్ లో ఒకప్పటి ఆ మ్యాప్ చూస్తే కనుక కొన్ని వేల ఎకరాల్లో చెరువులు ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు చాలా వరకు కబ్జా అయిపోయి కొన్ని దశాబ్దాల నుంచి అక్కడ నివాసం ఉంటున్నారు. అవన్నీ కూడా కూల్చేస్తారన్న ప్రశ్నకైతే ఒక సమాధానం వచ్చింది. సో ఇంకా ఇలాంటి కీలక నిర్ణయాలు ఏమి వెలువడే అవకాశం ఉంది? ఈ నిర్ణయానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చెప్పండి.
ఓకే, ఇప్పుడు హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా Hyderabad G H M C Greater Hyderabad Municipal Corporation పరిధిలో నూట ఎనభై ఐదు చెరువులు ఉంటే హైదరా పరిధిలో వచ్చేసి దాదాపు ఆరు వందల చెరువులు ఉన్నాయి. ఈ ఆరు వందల చెరువులు కూడా దాదాపు నలభై నుంచి అరవై శాతం వరకు కబ్జాలకు గురైనాయి. అయితే ఒకటే ఒకటి టార్గెట్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలకమైన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు Hydra Commissioner AV Ranganath ఒక కీలకమైన ప్రకటన కూడా రిలీజ్ చేశారు. ఈ రోజు సండే హాలిడే కాదు, హైడ్రా ఆపరేషన్ డే అని చెప్పొచ్చు. ఈ రోజు ఏదైతే ఉన్నాయో చెరువులు కబ్జా చేసి కబ్జా చేసి నిర్మించినారో ఆ నిర్మాణాలన్నింటినీ కూడా ఏకకాలంలో మొత్తం కూడా అమీన్పూర్ చెరువు ప్రాంతం కావచ్చు, అదేవిధంగా బోరబండ సున్నం చెరువు ప్రాంతం కావచ్చు, దీంతోపాటు దుండిగల్ మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి దాదాపు మూడు వందల ఇరవై ఇల్లాలు ఉన్నాయి. ఇందులో దాదాపు ఇరవై ఏడు విల్లాలు అక్రమంగా నిర్మించారన్నది తేలింది. అయితే ఇందులో కాపురం ఉంటున్న వారిని ఖాళీ చేయించి మొత్తం కూడా సామాన్లన్నిటి కూడా హైడ్రా సిబ్బంది మొద మొదటగా ఉదయం బయటకు వేశారు. కానీ ఇవన్నీ కూడా ఒకసారిగా బోరబండలో సున్నపు చెరువు దగ్గర కబ్జా చేశారు. నిర్మాణాలు కూల్చేసే సమయంలో ఆడ ఐదు మంది కిరో అంటే పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య ప్రయత్నం చేయడం, పోలీసులకు హైడ్రా సిబ్బంది వీరికి నిరసనకారులకు మధ్య వాగ్వాదం జరగడం, ఒక్కసారిగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు హై టెన్షన్ వాతావరణానికి ఈ హైడ్రా ఆపరేషన్ దారి తీయడంతో ఒక బిగ్ రిలీఫ్ ఇచ్చిందని చెప్పొచ్చు Hydra Commissioner ఏవి అంటే ఏవి రంగనాథ్ ఇచ్చిన కీలక ప్రకటనతో ఏదైతే బఫర్ జోన్ కావచ్చు, చెరువుల దగ్గర ఎఫ్టిఎల్ జోన్లో కావచ్చు, నిర్మాణం నిర్మాణంలో కాపురం ఉంటున్నటువంటి నివాసం ఉంటున్నటువంటి వారి ఇండ్లను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూల్చమని స్పష్టం చేశారు. దానికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వెలువరించారు. అయితే ఇప్పుడు ఒకటే ఒకటి స్పష్టం చేస్తున్నారు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా
లక్ష్మీకాంత్, మరి మొన్న మనం చూసాము దుర్గం చెరువు పరిసరాల్లో ఉన్న కొన్ని రెండు వందల యాభై ఇళ్ల వరకు కూడా అక్కడ వాళ్ళకు గేట్ పైన ఎఫ్టీఎల్ అని ఒక ముద్ర వేశారు. దాన్ని నోటీస్ కింద భావించాలి, ఇవన్నీ కూడా ఆక్రమణల పరిధిలో ఉన్నాయని చెప్పారు. మరి ఇప్పుడు అవి కూడా నివాసం ఉంటున్న ఇళ్లే కదా?
ఇక్కడ చాలా అంటే సందేహం వచ్చేది ఏంటంటే ఒక ఈ దుర్గం చెరువే కాదు, మిగతా ప్రాంతాల్లో కూడా చాలా ఏరియాల్లో నివాసం ఉంటున్న ప్రాంతాలు ఉన్నాయి, వాటిని ఎలా కూలుస్తారన్నదే ప్రశ్న. అయితే ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నివాసం అంటే అపార్ట్మెంట్ కావచ్చు, విల్లాలు కావచ్చు, మిడిల్ సైజు కొంత పేదలు ఉండే గృహాలు, కాపురం ఉంటున్న ఇండ్లను ఎటువంటి పరిస్థితుల్లో కూల్చం. అయితే కొత్తగా నిర్మించేవి, నిర్మించబోయేవి అంటే కాంపౌండ్ వాళ్ళు, షెడ్లు ఇలాంటివి ఏవైనా ఉన్నా కూడా దాన్ని ఖచ్చితంగా కూల్చేయాలని చెప్తున్నారు. అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా కొనాలనుకున్న వారు హెచ్ఎండిఏ లేఅవుట్కి సంబంధించిన లేక్ వెబ్సైట్ ఒకటి ఉంది, దాన్ని చూసి కొనాలా, లేదా ఎవరైనా చెరువుల ప్రాంతంలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ తెలియకపోతే హైడ్రాని సంప్రదిస్తే కానీ దాన్ని ఖచ్చితంగా తెలుపుతా ఉంటున్నారు. అయితే ఈ మొత్తం వ్యవహారం హైడ్రా హైడ్రా ఆపరేషన్లో కీలకంగా ఏపీకి ప్రకంపనలు సృష్టించాయి. అక్కడ కర్నూలు జిల్లా పాణ్యం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డికి సంబంధించినట్టు అమీన్పూర్ ఏరియాలో ఆ షెడ్డు నిర్మాణాలు, కాంపౌండ్ వాళ్ళు మొత్తం కూడా కూల్చేశారు. అయితే ఇవి నావి కావు, కేవలం వాచ్మెన్ షెడ్ మాత్రమే, మిగతా నిర్మాణాలు బఫర్ జోన్లో, ఎఫ్టీఎల్ జోన్లో ఉంటే కూల్చేసుకోవచ్చని ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి కూడా టీవీ నైన్తో స్పష్టం చేశారు.
రైట్
మొత్తం మీద ఈరోజు ఆపరేషన్ వ్యవహారం మొత్తం ఒక చర్చనీయాంశమైంది, హాట్ హాట్గా మారింది, ఒక ఉద్రిక్త వాతావరణ పరిస్థితుల్లో.
రైట్.